Hi J E E aspirants and parents, welcome back to my channel. J E E Main twenty twenty five April third shift one paper analysis అయితే ఇచ్చ- వచ్చేసింది. అప్పుడే పిల్లలు అయితే రాసేసారు. మరి కొంతమంది దగ్గర మరి మన ఫీడ్బ్యాక్ రావటం అయితే జరిగింది. ఫిజిక్స్ కూడా ఈజీ టు మోడరేట్ ఉందమ్మా. ఈరోజు paper physics easy to moderate ఉంది. మరి కెమిస్ట్రీ కూడా ఈ జడ్ ఈజీగా ఉంది. నిన్న నిన్నటితో కంపేర్ చేస్తే ఫిజి ఫిజిక్స్ కెమిస్ట్రీ అంత అంతగా లేదంట. ఆ, నిన్నటితో కొద్దిగా టఫ్గా ఇచ్చారు, కానీ ఈరోజు మాత్రం కొద్దిగా శాంతించింది ఫిజిక్స్, కొద్దిగా కెమిస్ట్రీ కొంచెం తగ్గింది, వెరీ ఈజీ అని రావటమే జరిగింది. మరి అదేవిధంగా మ్యాథమెటిక్స్ కూడా ఈజీ టు మోడరేట్ ఉందమ్మా. ఇది రెండు కూడా మో ఈరోజు పేపర్ అయితే ఈజీ టు మోడరేట్ అని చెప్పుకోవచ్చు. ఓవరాల్గా the paper is easy easy to moderate. దీనికి సంబంధించిన మరి అప్డేట్ అయితే మెకానిక్స్ నుంచి ఇచ్చారంట క్వశ్చన్స్. మరి మెకానిక్స్ నుంచి ఇచ్చారు. మరి ఎలక్ట్రో మ్యాగ్నెటిజం, మోడర్న్ ఫిజిక్స్, thermodynamics నుంచి క్వశ్చన్స్ రావటం. Numerical questions with straight forward but lengthy fixed lengthy calculations calculations కొద్దిగా ఎక్కువ ఉండి ఫార్ములాస్ ఎక్కువ గుర్తుపెట్టుకోండి. ఫార్ములాస్ ఫార్ములాస్ కూడా బాగా మంచిగా రండి ఆ, రాను. మరి ఆప్టిక్స్, సెమీ కండక్టర్స్, ఆప్టిక్స్ నుంచి క్వశ్చన్స్ వచ్చినాయి. కానీ మేము మా ఫిజిక్స్ ఇవాళంతా హార్డ్ లేదు. నిన్నటి మీద కొద్దిగా లెవెల్ కూడా తగ్గింది. వేవ్ లెంత్ మీద, రే ఆప్టిక్స్ మీద, units and dimensions. Units dimensions అనేవి మరి ప్రెషర్కి సంబంధించిన ఫోర్స్, ఇట్లా యూనిట్స్ డైమెన్షన్ ఉంటుంది. వాటిల్లో కంపల్సరీగా మూడు నాలుగు క్వశ్చన్స్ వస్తున్నాయి. ప్రతి ఒక్కరు కూడా దాని మీద ఫోకస్ చేయండి. ఎవరైతే మరి ఆఫ్టర్నూన్ సెషన్ అయితే వెళ్ళిపోయి ఉంటారో వాళ్ళకి మనం వీడియో ఉండదు. మరి ఆఫ్టర్నూన్ సెషన్ వన్ ఓ క్లాక్కి లోపలికి వెళ్ళిపోయి ఉంటారు కాబట్టి థర్డు మరి రేపు రేపు మార్నింగ్ కానీ ఆఫ్టర్నూన్ కానీ సెవెంత్ ఎయిత్ సెవెంత్ ఎయిత్ వాళ్ళ హాల్ టికెట్స్ కూడా వచ్చేసినాయమ్మ. అవి డౌన్లోడ్ చేసుకోండి. మీకు రిజల్ట్స్ మే మరి పదిహేడో తారీఖుని ఆ, మరి ఏప్రిల్ పదిహేడు తా పదిహేడో తారీఖుని వచ్చే అవకాశం ఉంది. ప్రతి ఒక్కరికి రిజల్ట్స్ కూడా వచ్చేస్తాయి. మరి మరి wave optics, ray optics, current electricity మరి అందరికీ ఈసారి బూస్టింగ్ వచ్చే అవకాశం ఉందమ్మా. ఎవరు కంగారు పడాల్సిన అవసరం లేదు. లాస్ట్ మరి జనవరి సెషన్తో జనవరి సెషన్తో కంపేర్ చేస్తే ఈసారి మీకు పర్సంటైల్ పెరిగే అవకాశం ఉంది. అట్లీస్ట్ వన్ పర్సెంట్ అయినా పెరిగిద్ది. వన్ కానీ టెన్ కానీ, ఎయిటీ వచ్చిన వాళ్ళకి నైంటీ, నైంటీ వచ్చిన వాళ్ళకి నైంటీ నైన్, నైంటీ ఫైవ్ ఆ విధంగా వచ్చేది. ఈ మరి ఫిజిక్స్కి సంబంధించి ఎలక్ట్రోసిటీ పొటెన్షియల్ మన ఛానల్లో కూడా మరి దీనికి సంబంధించిన ఈ యొక్క మెంటర్షిప్ కూడా స్టార్ట్ చేసి మీ మెంబర్ మెంటర్షిప్లో మీరు జాయిన్ అవ్వండి. మరి ఆ, మరి ఓన్లీ JEEకి అయితే ఈ జోసా కౌన్సిలింగ్ తొందరలో స్టార్ట్ అవుతుంది. ప్రతి ఒక్కరికి మెంటర్ కావాలి కదా. మన ఛానల్లో ప్రొవైడ్ చేస్తాం పీడిఎఫ్ ఫైల్స్. మీ ర్యాంక్కి తగ్గట్టుగా మీ పర్సంటైలు, ర్యాంకు, ఈ ర్యాంక్కి ఏ కాలేజీలు వస్తుంది, మరి త్రిబుల్ IT వస్తుందా, ఎన్ఐటి వస్తుందా, మరి జిఎఫ్టీ వస్తుంది. మరి ఐఐటికి ఆల్రెడీ మన ఛానల్లో కూడా చెప్తున్నాం, కట్ ఆఫ్ చెప్తున్నాం. అది మాత్రం మిస్ అవ్వకండి. మండీకి సంబంధించిన కూడా కట్ ఆఫ్ కూడా చెప్పి మార్నింగ్ ఒక వీడియో చేసి దీనికి ఇది వా- నా వాట్సాప్ నంబరు. మీరు మనీ పే చేసిన తర్వాత స్క్రీన్ షాట్ అయితే చే- షేర్ చేయండి. దీనికి ఆ, ఇది క్యూఆర్ కోడ్ని కాల్ చేయండి. క్యూఆర్ కోడ్ కొట్టినట్టయితే మీకు ఆ క్యూఆర్ కోడ్ స్క్రీన్ షాట్ వచ్చింది కదా, దీనికి వాట్సాప్ నెంబర్కి అయితే షేర్ చేయండి అమ్మ. ఇది ఎవరికైతే మరి సార్ హెల్ప్ నాకు కావాలి, డైరెక్ట్గా నేను మాట్లాడి. కొంతమంది ఏంటంటే కొంతమంది మరి స్టూడెంట్స్కు పేరెంట్స్కి తెలియదు అసలు ఏమేమి ఎట్లా పెట్టుకోవాలి. మనం జోసా కౌన్సిలింగ్లో కూడా మరి చెప్తాము అవి డేటా. మరి కెమిస్ట్రీకి సంబంధించిన అప్డేట్ అయితే వెరీ ఈజీగా ఉందంట. ఈరోజు కెమిస్ట్రీ అయితే పిల్లలు కొంచెం హ్యాపీగా ఉన్నారు. మరి మీరు ఈజీయా టఫ్ అని చెప్పుకోవద్దు, మీకు ఎంత పర్సంటైల్ వచ్చింది అనేది ఇంపార్టెంట్. టఫ్ వచ్చిన వాళ్ళకి ఎక్కువ పర్సంటైల్ వస్తుంది, ఇది గుర్తుపెట్టుకుని క్లారిటీగా. టఫ్ ఎవరికైతే వస్తుందో ఏ semester last year January twenty eight morning very బాగా టఫ్ వచ్చింది, వాళ్ళకి ఎక్కువ పర్సెంట్ నూట అరవై మార్కులకి నూట యాభై మార్కులకు కూడా నైంటీ నైన్ పర్సెంటేజ్ వచ్చిందమ్మ వాళ్ళకి. అది గుర్తుపెట్టుకుని ఈజీగా వచ్చింది. ఆర్గానిక్ కెమిస్ట్రీ నుంచి డైరెక్ట్గా ఎన్సీఈఆర్టీ బుక్స్ నుంచి ఇచ్చేస్తున్నాడు, ఎన్సీఈఆర్టీ బుక్స్ నుంచి మక్కీకి మక్కీకి దించుతున్నాడంట. ఫిజికల్ కెమిస్ట్రీ కానీ న్యూమరికల్ కానీ ఇనార్గానిక్ థియరిటికల్, మరి N C E R T based coordination component, organic reactions, మరి అదేవిధంగా కెమికల్ కైనటిక్స్, కెమికల్ కైనటిక్స్ నుంచి కూడా క్వశ్చన్స్ ఇచ్చేస్తున్నాడు. Biomolecules, G O C, hybridization, chemical clinic chemical kinetics, ఈ విధంగా కూడా వచ్చేస్తుంది. మరి దీనిలో కూడా మంచి మార్క్స్ వచ్చేస్తాయి, ఇబ్బంది ఏం లేదు. టఫ్గా వస్తేనే మీకు మార్క్స్ వస్తాయి. ఈరోజు కొద్దిగా మ్యాథమెటిక్స్ కొద్దిగా కెమిస్ట్రీ తగ్గించాడు, కెమిస్ట్రీని కొద్దిగా తగ్గించి మ్యాథమెటిక్స్ కొంచెం పెంచాడంట. ఈజీ టు మోడరేట్ లెంతీగా వచ్చినాయి అంట, ఎందుకంటే చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అయినా కానీ ఎక్కువ టైం తీసుకుంటుందంట. మరి క్యాలిక్యులస్ కానీ కోఆర్డినేట్ జామెట్రీ కానీ ఆల్జేబ్రా కానీ probability, conic parabola, curve trick, integration with parabola and probability and ఇది పిఎన్సి, డిఫరెన్షియల్ ఈక్వేషన్స్ కూడా అడిగారంట క్వశ్చన్స్. మరి మ్యాట్రిక్స్ కానీ సర్కిల్స్ కానీ ఫంక్షన్స్, వెక్టర్ త్రీ డి. ఈరోజు ఓవరాల్గా మనం చెప్ప మనం చెప్పేది ఏంటంటే పేపర్ కొద్దిగా మరి ఈజీ టు మోడరేట్ ఉంది, నిన్నటి మీద ఈజీగా ఉంది. వన్ నైంటీ ఫైవ్ మరి నూట తొంభై ఐదు నుంచి రెండు వందల మార్క్స్ ఎవరికైతే వస్తుందో వాళ్ళకి నైంటీ నైన్ పర్సెంటైల్ వచ్చే అవకాశం ఉంది. ఎవరికైతే నూట తొంభై ఐదు నుంచి రెండు వందల మార్క్స్ వస్తాయో వాళ్ళకి నైంటీ నైన్ పర్సెంటైల్ వచ్చింది. మరి engineering easy to moderate paper అయితే ఈరోజు ఈజీ టు మోడరేట్ అని మనం చెప్పుకోవచ్చు. పిల్లలందరికీ నైంటీ ఫైవ్ ఇప్పుడు ప్రిపేర్ అవ అసలు ప్రిపేర్ అవ్వడానికి టఫ్గానే ఉంటుంది. అసలు వాడు JEE ప్రిపేర్ అవ్వటంలా ఏ రోజుకి ఆ రోజు టఫ్గానే ఉంటుంది, ఇబ్బంది ఏం లేదు. మరి ఆల్రెడీ ప్రిపేర్ మన ఇదేంటంటే ఆల్రెడీ ప్రిపేర్ మూడు నాలుగు నెలల్లో ఎవరైతే అక్టోబరు నవంబరు డిసెంబర్లో ఎవరైతే JEE ప్రిపేర్ అయ్యి మరి జనవరి సెషన్ రాశారో వాళ్ళు మాత్రమే దీనిలో వాళ్ళకి బూస్టింగ్ వచ్చే అవకాశం ఉంది. అంటే కొత్తగా ఏదో నాలుగు రోజులు చదివి మూడు రోజులు చదివి పది రోజులు చదివితే ఇట్లా నైంటీ పర్సెంటైల్ వచ్చే అవకాశమే లేదు. మరి ఆల్ the best అండి. మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ మనకి ఆల్రెడీ మెంటర్షిప్ ఉంది కదా, మెంటర్షిప్ కూడా మరి స్టార్ట్ చేసాం కదా, ఇక్కడ జాయిన్ అవ్వండి. మీ యొక్క మీకు ప్రతి డౌట్ కానీ మీ ఫ్యామిలీ మెంబర్ లాగా ప్రతి డౌట్ కూడా నేను క్లారిఫై చేయటం జరుగుతుంది. మనకి డిస్క్రిప్షన్ బాక్స్లో కూడా ఈ మెంటర్షిప్కి డీటెయిల్స్ ఇస్తాను, మీరు మరి ఎంసెట్కి కానీ, మరి J E E plus all private university counselling రెండు, మరి మీకు JoSAA counselling complete help, P D F files కూడా డౌన్లోడ్. మరి ఐఐటికి సంబంధించిన, ఎన్ఐటికి, జిఎఫ్టీకి, త్రిబుల్ ఐటీకి పీడిఎఫ్ ఫైల్స్ ఇస్తాను. ఆల్ the best student. మరి ఒక రోజుల్లో ప్రతి ఒక్కళ్ళు కూడా జూలై ఆగస్టులో మీరు ఐఐటిలో కానీ, ఎన్ఐటిలో కానీ, జిఎఫ్టీలో కానీ ఉండేస్తారు, ఇబ్బంది ఏం లేదు. మీరు కష్టపడాల్సింది ఈ రెండు నెలలేనమ్మా. ఈ రెండు నెలలు ఆల్రెడీ ఇంకా త్రీ ఫోర్ డేస్ కష్టపడితే చాలు, ఎనఫ్. మరి thanks, all the best, thank you, bye.